ఏపీలో కూటమి ఏర్పడినప్పటి నుంచి కొత్త కొత్తలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ కొత్త కొత్తలు కూటమికి లాభం చేకూరుస్తాయా నష్టం చేకూరుస్తాయా అన్నదే ఇప్పుడు ప్రధానంగా సాగుతున్నటువంటి చర్చ. మనతో పాటు మిథున్ రెడ్డి గారు కూడా, మనతో పాటు కిలారి రోశయ్య గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు, వైఎస్ఆర్సీపీ నుంచి ఆ పార్టీ ముఖ్య నాయకులు. రోశయ్య గారు ముందుగా కొద్దిగా ఆలస్యంగా డిబేట్లోకి వచ్చారు, ముందుగా మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. రోశయ్య గారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ చర్చలో సరే కూటమిలో చాలామందికి ఇష్టం ఉందా లేదా, చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం ఉందా లేదా, భారతీయ జనతా పార్టీకి ఇష్టం ఉందా లేదా అనేది పక్కన పెడితే టార్గెట్ మీరే. మీ టార్గెట్గానే ఈరోజు దుష్ట పాలన అంతం చేయడం కోసమే మేము కలిసామన్నది పురంధరేశ్వరి గారు చెప్తున్నటువంటి మాట. అంటే అంత క్లారిటీగా ఈ రోజున ఇష్టం లేని వాళ్ళు సైతం కలిశారు అంటే దాని ప్రభావం మీ మీద ఉండదంటారా?
గుడ్ ఈవినింగ్ మురళీకృష్ణ గారు, అక్కడ రఘురామ్ గారికి అలాగే రామకృష్ణ గారికి కూడా నమస్కారం. సరే, ఏదైతే మీరు చెప్తున్నారో కూటమి వైసీపీకి అగెనిస్ట్గా అనేది, కానీ అసలు నిజంగానే అది కూటమేనా అని అడుగుతా ఉన్నా. ఒక సిద్ధాంతం లేని కూటమి, ఒక నియమం కానీ, ఒక సిద్ధాంతం కానీ, ఒక ఏదైతే నియమావళి కానీ ఎక్కడ కూడా ఏమీ లేని కూటమి. అంటే అధికారం కోసమే వీళ్ళు చేతులు కలిపారు అనేది స్పష్టంగా అవుతూ ఉంది. రెండోది, ఏదైతే పురంధేశ్వరి గారు ఉన్నారో ఆ పురంధేశ్వరి గారి యొక్క ప్రయత్నం ఏ విధంగా ఆమె మాట తీరు లేకపోతే ఆమె ఏ విధంగా పనిచేస్తుంది, చివరికి మాకు వచ్చిన సమాచారం ప్రకారం బీజేపీ సీట్లు లోకేష్తో కూర్చొని లోకేష్తో డిస్కస్ చేసి ఆమె సీట్లు సెలెక్ట్ చేస్తుందంటే బీజేపీ వాళ్ళు ఆలోచించుకోవాలి ఇది. ఎందుకంటే ఇవాళ ఈ కూటమిలో ఒక ఓసరవల్లి రాజకీయాలు చంద్రబాబు నాయుడు మొట్టమొదటి నుంచి మనం అనుకుంటా ఉన్నాం, ఒక ఓసరవల్లి రాజకీయం చంద్రబాబు చేస్తాడని. అంతకుముందు ఏ విధంగా బీజేపీతో కలిసి అధికారం పంచుకున్నాడో, ఆ తర్వాత అదే మోడీ గారిని ఏ విధంగా భయంకరంగా తిట్టి ఒక నరరూప రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని అడుగుపెట్టనేమో, ఈ దేశాన్ని నుంచే పారదొల్లాలి.
రోశయ్య గారు, ఇవన్నీ మనం మాట్లాడుకున్న విషయాలే, ఇవాళ కొత్తగా మనం మాట్లాడుతున్న అంశాలు కాదు. కానీ ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు మోదీ గారిని తిట్టిన మాట నిజం. మోదీ గారు వారి పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మేము చస్తే బీజేపీ నాయకత్వం పోయి తెలుగుదేశంతో ఎట్టి పరిస్థితుల్లో కలదు, ఎందుకంటే మమ్మల్ని రెండుసార్లు మోసం చేసినాడు అని చెప్పి ఇదే డిబేట్లో ఉన్నటువంటి రఘురామ్ గారు వందల సందర్భాల్లో అన్నమాట నిజం. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా టార్గెట్ మీరే, మిమ్మల్ని ఓడించడం కోసం చివరికి ఇష్టం లేని వాళ్ళు సైతం కలుస్తున్నారు అంటే దీని ప్రభావం ఉండదంటారా?
మాకేం ప్రభావం ఉండదు. ఎందుకంటే మాకు మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విధానం, సంక్షేమమే మాకు శ్రీరామ రక్ష. ఇవాళ ఇంకా ఇంకో 10 పార్టీలు కలిసినా కూడా మాకు ఎటువంటి భయం లేదు, ఎటువంటి బాధ ఉండదు. ఎందుకంటే వీళ్ళకి ఒక నియమం, నేను చెబుతున్నా, ఒక నియమం ఒక సిద్ధాంతం లేని పార్టీలు ఇవాళ ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఏదైతే విశ్వసనీయత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, ఈరోజు ఏదైతే ఆయన చెప్పిన మాట ప్రకారం ఈ రాష్ట్ర పరిపాలన విధానం కొనసాగించారో అది మాకు శ్రీరామ రక్ష. అందుకనే ఇవాళ మీరు చూడండి, ఇవాళ క్షేత్రస్థాయిలో ఈ రాష్ట్రంలో ఎక్కువ ప్రజానీకం ఆలోచించాల్సింది ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎవరు పునాదులు వేశారు, చంద్రబాబు నాయుడు వేసాడో చెప్పమానండి. 2014 నుంచి 2019కి రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు ఏం పునాదులు వేశాడో చెప్పమనండి. ఇవాళ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి గట్టి పునాదులు వేశారు. విద్యా వ్యవస్థ ద్వారా కానీ, లేకపోతే ఆరోగ్యం మీద కానీ, లేకపోతే
ఓకే, మీ అభివృద్ధి